ఓం శ్రీ ఉమాయే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యం పంచమ శతకము వింశస్తబకము శ్లోకము మరియు తాత్పర్యము 18 నుండి 25 వరకు. శ్లోకం 18. బ్రహ్మముఖాబ్జే వాగ్వనిత వక్షసి విష్ణోః శ్రీర్లలిత శంభు శరీరే భాగమిత విశ్వశరీరే వ్యోమ్ని తథా. తాత్పర్యము: ఉమాదేవి బ్రహ్మముఖమున సరస్వతిగాను, విష్ణు వక్షమున లక్ష్మిగాను, శంకర శరీరమున అర్ధభాగముగాను, ఆకాశమున అంతటా వ్యాపించిన విశ్వేశ్వరిగాను ఉండును. శ్లోకం 19. భూగ్రహగోళై కందుకిని విష్టపధానే కౌతికిని యావదనంతం వైభవిని ప్రాణిషు భూయః సంభవిని. తాత్పర్యము: ఉమాదేవి భూమి, గ్రహములు, ఖగోళములు అనువానిని బంతుల వలె క్రీడా సాధనములుగా చేసుకొని ఆడుకొనుచు సర్వలోకములను ధరించుచు అనంతకాలమైన ఆకాశమంతటా వ్యాపించి దానిపై తన ప్రభుత్వమును నెరపుచు ప్రాణిరూపమున మాటిమాటికి జన్మించుచుండును. శ్లోకం 20. కంఠభవాండే మండలిని ప్రాణశరీరే కుండలిని పామరభావే సల్లలనా పండితభావే మోదఘనా. తాత్పర్యము: ఉమాదేవి బ్రహ్మాండమునందు సూర్యాది మండల రూపములలోను, జీవుల యందు కుండలిని రూపములోను, అజ్ఞానుల అభిప్రాయమున మంచి స్త్రీగాను, పండితుల అభిప్రాయమున పరమానంద రూపిణిగాను ఉండును. శ్లోకం 21. నార్యపి పుంసా మూలవతి తన్యపి శక్త్యా వ్యాప్తిమతి వ్యాప్తిమతి త్వే గుప్తమతి చిత్ర విచిత్ర కాపి సతీ.
తాత్పర్యము: ఉమాదేవి తాను స్త్రీ అయినను పురుషుడు ఆధారముగా గలదిగాను, సూక్ష్మ అయిన శక్తితో అంతటా వ్యాపించినదిగాను, అంతటా వ్యాపించినదైనను గూఢగాను ఉండి అతి విచిత్రమైన అనిర్వచనీయమైన సత్తగా ఉండును. శ్లోకం 22. దిదితి రూప చిత్తమయీ ప్రాణశరీరాప్యద్భితయీ బ్రహ్మశరీరం బ్రహ్మ విభా బ్రహ్మ విభూతిర్బ్రహ్మ పరం. తాత్పర్యము: దేవి తేజరూపిణి అయిన చిత్తరూపిణిగా నుండును. ప్రాణదేహముగా గలదైనను ఆమె ప్రాణముగాను దేహముగాను ఉండును. ఆమె బ్రహ్మ యొక్క దేహము, ప్రకాశము, ఐశ్వర్యమును అయి ఉన్నది. ఆమె పరబ్రహ్మయే. శ్లోకం 23. విష్టపమాత భూరి కృపా విష్టపరాజ్ఞి భూరిబల విష్టపరూపా శిష్టనుత విష్టపపారే శిష్టమిత. తాత్పర్యము: ఉమాదేవి జగజ్జననిగా పరమ దయామయముగా నుండును. లోకేశ్వరి అత్యంత బలోపేతముగా నుండును. సజ్జనులచే స్తుతింపబడుచు జగద్రూపిణి అయి జగముల కావల మిగిలియుండును. శ్లోకం 24. దుర్జనమూలోచ్ఛేదకరీ దీనజనార్తి ధ్వంసకరీ ధీబలలక్ష్మీనాశకృశం పుణ్యకులం నః పాతు శివా. తాత్పర్యము: దుష్టులను సమూలముగా నశింపజేయుచు దీనుల దుఃఖమును పోగొట్టుచున్న మంగళరూపిణియగు ఉమాదేవి బుద్ధి, బలము, సంపద నశించుటచే కృశించి ఉన్న మా పవిత్ర మానవ జాతిని కాపాడుగాక. శ్లోకం 25. చంద్రకిరీటాంబోజదృశ శాంతి సమృద్ధం స్వాంతమిమే సమ్మదయంతు శ్రోత్రశుకాః సన్మణిబంధాః సూరిపతేః.
తాత్పర్యము: పండిత శ్రేష్ఠుడగు గణపతి ముని చెవులకింపుగా చక్కని మణిబృంద వృత్తములలో రచించిన ఈ స్తోత్రములు చంద్రశేఖరపతి ఉమాదేవి ప్రశాంత మానసమునకు ఆనందమును కలుగుజేయుగాక. ఇది పంచమ శతకము వింశస్తబకము శ్లోకము మరియు తాత్పర్యము 18 నుండి 25 వరకు. వింశస్తబకము పంచమ శతకము సమాప్తము. శుభం భూయాత్.